మన రాయదుర్గం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాలు మున్సిపల్ చైర్పర్సన్ శిల్ప గారికి, వసుంధర మేడం గారికి, పద్మశాలి సంఘ అధ్యక్షులు శివప్ప గారికి, అలాగే రాజు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందు ఉన్న పద్మశాలి సంఘ కుల బాంధవులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
నేను యూట్యూబ్ ఛానల్ లైవ్ పెట్టాను. Poralla Purushotham అయిపోతే ఒకటే కాదు.
ఇక్కడ మనం ఇంత మంచి కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటున్నాం. ఈరోజు మనకు 2014 నుంచి 19 వరకు మన కాలువ శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. దురదృష్టవశాత్తు 19లో ఆయన ఓడిపోయారు. ఇప్పుడు మరలా ఆయనే మనమందరం కూడా ఆయన్ని ఆదరించి ఈరోజు మరలా మనకు శాసనసభ్యులుగా తీసుకొచ్చాం. ఆయన ముఖ్యంగా మన పద్మశాలి మీద చాలా అభిమానం ఉంటుంది. ఎందుకంటే 2019లో 2014లో ఆయన ఉన్నప్పుడు మనకు ఒక స్థలం ఏర్పాటు, అలాగే ఫండ్ కూడా ఆయన అలాట్ చేయించారు. మనం ఎందుకో ముందుకెళ్ళి ఆ ఫండ్ని మనం సరిగా గవర్నమెంట్ నుంచి తీసుకురావడానికి కుదరలేదు, గవర్నమెంట్ మారిపోయింది. ఈరోజు మరలా ఆయన మొత్తం డీటెయిల్స్ అన్ని ఇప్పుడు నా పక్కన కూర్చొని మొత్తం అడుగుతున్నాడు. ఆయన మనం ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆయన అడుగుతున్నాడు ఇక్కడ కూర్చొని. అంటే మన మీద ఎంత అభిమానం ఉంటే ఆయన మరలా మనకు సహాయం చేయడానికి ముందుకు వస్తున్నాడు. అలాగే ఈరోజు మనం రాయదుర్గంలో ఏ కమ్యూనిటీకి లేకపోయినా మన పద్మశాలి కమ్యూనిటీకే డైరెక్టర్ పోస్ట్ తీసుకొచ్చారు ఆయన. ఈరోజు మనం ఇంకొకసారి ఆయన అభినందించాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు మనం వాస్తవంగా చెప్పాలంటే పద్మశాలీలు కూడా తెలుగుదేశం పార్టీని మన సార్ని పూర్తిగా 2000 ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఆదరించి అత్యధికంగా ఆయనకి ఓట్లు వేసి మనం గెలిపించుకున్నాం. మనం కూడా అంతే విశ్వాసంగా ఆయన దగ్గర ఉంటూ ఆయనతో నుంచి మనం మన పద్మశాలి సంఘాలకైతేనేమి, మన పద్మశాలి కులస్తుల సంక్షేమంకైతేనేమి అన్ని విధాలుగా మనం సహాయం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అలాగే శివప్ప గారు చెప్పారు, డైరెక్టర్ గారు కూడా ఏదైనా తీసుకోవాలని మాకు ఇంకా మీటింగ్ పెట్టలేదు, ఏం ఫండ్స్ వస్తాయని చెప్పలేదు. మనం మన సార్ ఆశీర్వాదంతో డైరెక్టర్ అయ్యాం కాబట్టి ఆ కార్పొరేషన్ నుంచి బీసీ మనకు సబ్సిడీ లోన్స్ వస్తాయి, అలాగే విదేశీ విద్య కోసం ఫండ్స్ వస్తాయి. అన్ని విధాలుగా మనకు ఏవైతే వస్తాయో అత్యధికంగా అక్కడ నేను మీటింగ్లో కొట్లాడి మన రాయదుర్గం ఎక్కువగా తీసుకోవడానికి రావడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మనం ఐకమత్యంగా ఉండాలి. ఫస్ట్ మనం మన సమాజాన్ని అభివృద్ధి చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా ఉండి మన సమాజాన్ని, మన సమాజంలో ఉన్న తోటి కులస్తులను అందరినీ కూడా ప్రతి ఒక్కరిని విద్యాపరంగా అయితేనేమి, ఆర్థిక పరంగా అయితేనేమి అందరినీ అభివృద్ధి చేసుకోవడానికి అందరం కలిసికట్టుగా శ్రమిస్తే ఖచ్చితంగా మన కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాగుపడతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. అందరూ కూడా మనం చేయాల్సింది ముఖ్యంగా పద్మశాలి కళ్యాణ మండపం అసంపూర్తిగా నిలబడిపోయింది. అందరూ కూడా కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా కళ్యాణ మండపాలు అన్ని కట్టుకుంటున్నారు, మనం కట్టుకోలేకపోతున్నాం. అందరూ కూడా ఐకమత్యంగా ఫండ్స్ ఎలాగా మనం క్రియేట్ చేయాలనేది ఆలోచన చేసి తప్పకుండా ఒక సంవత్సరం లోపల ఆ కళ్యాణ మండపాన్ని పూర్తి చేసేదానికి శ్రమించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.